టాలీవుడ్లో ఇటీవలే గందరగోళ వాతావరణం నెలకొంది. తమకు 30% వేతనాలు పెంచాలంటూ వర్కర్స్ యూనియన్ స్ట్రైక్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో షూటింగ్స్ హాజరు కాలేమని వాళ్ళు నిర్ణయించుకున్నారు. దీనికి పలువురు నిర్మాతలు కూడా అంగీకరించడం లేదు. దీంతో ఇదే విషయంపై పలువురు ఫెడరేషన్ సభ్యులు టాలీవుడ్ సీనియర్ హీరో అగ్ర కథానాయకుడు Megastar Chiranjeevi గారిని కలిసినట్లు ఇటీవల కొన్ని వార్తలు వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ వివాదాన్ని సద్దుమణిగే విధంగా Megastar Chiranjeevi గారు చొరవ తీసుకున్నారంటూ కొన్ని వార్తలు వైరల్ అవుతున్న వేళ ఇక ఈ విషయంపై తాజాగా అల్లు అరవింద్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, నా బావ Megastar Chiranjeevi ఈరోజు టాలీవుడ్ ఇండస్ట్రీలో వరుస సినిమాలతో అలరిస్తున్నారు. కేవలం సినిమా రంగంలోనే కాకుండా ఆయన ఇండస్ట్రీలో టాలీవుడ్ పెద్దగా వ్యవహరిస్తున్నారు. నిజంగానే గ్రేట్. వచ్చిన సమస్యల్ని ఇట్టే పరిష్కరిస్తున్నారు. ఎప్పటికైనా ఇండస్ట్రీ పెద్ద నా బావ చిరంజీవి ఒక్కడే అంటూ కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట అల్లు అరవింద్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారి లేటెస్ట్ పన్నెండే సినిమాల విషయానికి వస్తే ఆయన నటిస్తున్న సినిమా పేరు విశ్వంబర. ఇక Megastar Chiranjeevi గారి పుట్టినరోజు కానుక ఈ నెల 22వ తేదీన ఈ సినిమా నుంచి అదిరిపోయే లెవెల్లో అప్డేట్స్ అయితే రానున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో చిరంజీవి గారి అభిమానులు ఈ అప్డేట్ల కోసం తెగ వెయిట్ చేస్తున్న విషయం విదితమే.